నమస్తే, welcome to the view point. స్వాతంత్ర్యం అనంతరం జరిగిన మూడు యుద్ధాల్లో భారత వాయుసేనకు సేవలు అందించిన ఓ రన్వేను నకిలీ పత్రాలతో అక్రమార్కులు విక్రయించారు. ఈ ఘటన పాక్తో సరిహద్దు పంచుకునే పంజాబ్లోని ఫిరోజ్పూర్లో చోటు చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో చోటు చేసుకున్న ఈ అక్రమాలు తాజాగా వెలుగుచూశాయి. పాకిస్తాన్కు అత్యంత సమీపంలోని ఫట్టువాలా అనే గ్రామంలో భారత వాయుసేనకు ఓ రన్వే ఉంది. ఇది పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ చైనా యుద్ధం, పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాక్తో జరిగిన యుద్ధాల్లో చాలా కీలక పాత్ర పోషించింది. దుమినివాలా గ్రామానికి చెందిన ఉషా అన్సాల్, ఆమె కుమారుడు నవీన్ చందులు స్థానిక అధికారులతో కుమ్మక్కై ఈ రన్వే ఉన్న భూమి పేరిట తప్పుడు పత్రాలు సృష్టించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వేరే వ్యక్తులకు దీనిని విక్రయించారు. నిషాన్ సింగ్ అనే విశ్రాంత రెవెన్యూ ఉద్యోగి ఈ వ్యవహారంపై అధికారులను అప్రమత్తం చేశారు. అయినా ఏళ్ల పాటు చర్యలు తీసుకోకుండా జాప్యం చేశారు. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో Halwara air force station commandant Firozpur కమిషనర్కు దీనిపై లేఖ రాశారు. అయినా చర్యలు మాత్రం శూన్యం. దీంతో నిషాన్ సింగ్ ఏకంగా దర్యాప్తునకు ఆదేశాలు కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. ఆ తర్వాత దర్యాప్తులో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ భూమిపై పలువురికి అమ్మకాలు జరిగినట్లు డీడ్లు ఉన్నాయి. కానీ ఎక్కడా వాయుసేన పేరు మాత్రం లేదు. దీంతో కోర్టు రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఈ భూమిని తిరిగి రక్షణ శాఖకు అప్పగించారు. దీనిపై విజిలెన్స్ అధికారులు దర్యాప్తు చేపట్టాలని న్యాయస్థానం ఆదేశించింది. ఈ భూమిని రెండో ప్రపంచ యుద్ధం కోసం బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఐదు మార్చి పన్నెండున తీసుకున్నట్లు విజిలెన్స్ బ్యూరో దర్యాప్తులో తేలింది. నాటి నుంచి వాయుసేన ఆధీనంలోనే ఉన్నట్లు వెల్లడించింది. తాజాగా నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో నిందితులు ఉషా, నవీన్ చంద్ పేర్లను అధికారులు నమోదు చేశారు.